మా అత్తకు యాక్సిడెంట్, అది కాలు ఇరగొట్టుకుందన్న. ఒక మాది జనగామలో ఉంది. జనగామలో ఉంటే ఒకరోజు పోయినాం, వచ్చినాం. మళ్ళీ తర్వాత తెల్లారి మళ్ళీ పోదాం అన్నాడు. నన్ను తయారు కమ్మన్నాడు. ఇద్దరం కలిసి కార్లో పోయినాం. నన్ను కొత్త బస్ స్టాండ్లో దించిండు. దించి నన్ను బస్ ఎక్కించిండు. జనగాం బస్సు, చిన్న పంచాయతీ ఉంది, కోదాడ పోయి వస్తా, నువ్వు బా, నేను మధ్యాహ్నంకి వెళ్ళి వస్తా అన్నాడు. సరే అని నేను పోయినా. మళ్ళీ నాకు 11 గంటలకు ఫోన్ చేసిండు, బస్సు దిగినావంటే దిగలేదన్న. సర్లే అన్నాడు. మళ్ళీ తర్వాత ఇక నేను మళ్ళీ నాకు ఫోన్ చేయని ఆయనే చెప్పిండు. చెప్తే ఇక మా అంతలోనే మా అత్తలు వాళ్ళంతా మా అత్తను చూస్తానికని వచ్చారు. వాళ్ళ ముందట నేనేం ఫోన్ చేయనని చేయలేదు. చేయకుంటే 1 గంటకు చేసినా. చేస్తే ఇక ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇక మళ్ళీ అట్నే చేస్తూనే ఉన్నా. మధ్యాహ్నం వస్తానే 2 అయింది, 3 అయింది, ఇంకా రావట్లేడని నేను ఫోన్ చేస్తూనే ఉన్నా, స్విచ్ ఆఫ్ అయింది. మా 5 గంటల దాకా చేస్తూనే ఉన్నా. 5 గంటలకు మా ఎలకార పోళ్ళకు ఈయనతోటి ఉంటే వాళ్ళందరికీ ఫోన్ చేసిన, అన్న ఈయన కలిసిండానే, మీరు ఈయనతోటి రా, ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది ఏందన్న అని అంటే, ఇవాళ మాకు కలవలేదు, మాకు కలవలేదు అని చెప్పిండు. చెప్పినాక నైటు 8:30 అయిందన్న. కోదాడ పోతా అంటే కోదాడలో ఒక అంజయ్య అని ఉంటాడు. ఆయన ఎప్పుడైనా ఆడికి పోతే ఫోన్ మాట్లాడిస్తాడు నాతోటి. సరే ఆయనను కూడా అడిగి చూస్తా అని ఆయనకు ఫోన్ చేసిన 8:30కు నైటు. ఫోన్ చేసి, అన్న ఈ ఎల్లయ్య వచ్చిండా అని, ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది ఏందన్న, నీకేమైనా కలిసిండా అని అడిగిన. కలిసిండు అక్క అని చెప్పిండు. చెప్తే మరి కలిస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుండే ఏందన్నా అంటే, గిట్ల సంగతిరా భార్యాభర్తల పంచాయతీ అని నన్ను ఉండమంటే నేనున్నా, ఇద్దరం కలిసి జగ్గయ్యపేటకు పోయినాము. ఆడికి పోగానే మేము కూర్చున్న 10 నిమిషాలకే ఒక ఆయన వచ్చిండు. ఆయన వచ్చినాక ముగ్గురికి 3 టీలు తెచ్చి ఇచ్చిండు, తాగినాం. మళ్ళీ తర్వాత తాగిన 10 నిమిషాలకే మళ్ళీ లేడీ వచ్చింది. ఆమె రాగానే అన్న అన్నాడుగా, అరే తమ్మి ఆమె వచ్చింది కదా, ఆమె డబ్బులు ఆమెకి ఇచ్చి ఆమె వెళ్ళిపోతుంది అని ఈయన అన్నాడట. అనగానే సరే అని ఇక అన్న నేను డబ్బులు తేలేదు అన్న అని ఆయన అన్నాడట. తెస్తా అంటే కదరా అంటే నేను తేలేదన్న ఇంటికాడ ఉన్నాయి అని అంటే, సర్లే ఇంటికి పోదామని వీళ్ళు నలుగురు కారు ఎక్కిరట. కారు ఎక్కగానే అన్న ఇది వద్దన్న, ఇది వస్తే మా ఇంట్లో గొడవలు అవుతాయి అన్న, దీన్ని దించన్న, దీన్ని దించన్న అన్నాడు. అనగానే ఆమె దించిండట. ఆమె దించంగానే ఇక మా ఆయన దోస్తు ఆడొచ్చినోడు ఈయన ముగ్గురు పోదామంటే మళ్ళీ ఈయన అండట, కానీ ఈయన కూడా వద్దన్న, మా నాన్న మంచోడు కాదు, ఇంటికాడ తిడతాడన్న, ఆయనను కూడా దించేయన్న, ఆయనను కూడా దించేయని అంటే, ఆయన మా బ్రదర్ రా, ఆయనను ఎందుకు దించేస్తా అని ఈయన అన్నాడట. లేదన్నా నువ్వు డబ్బులు తీసుకొని 5 నిమిషాలలో నువ్వు దించన్నా దించనగానే ఈయన అన్నట, అన్న ఊరికాడు ఇట్లా అంటుండే, నువ్వు ఆమె పోయి హోటల్లో కూర్చోరి, నేను 5 నిమిషాలలో వస్తా అని చెప్పిండట. సరే అని ఆమె ఈయన పోయి హోటల్లో కూర్చున్నారట.
కూర్చోగానే జరసేపటికి అది అన్నదటగా, అన్నా నాకు బాత్రూమ్ వస్తుంది అన్నదట. అనగానే హోటల్ అటు ఉంటాయి పోమ్మని అంటే, అన్న ఇంట్లో గలీజ్గా ఉంటుంది అన్న, నేను బస్ స్టాండ్కి పోదామని అని చెప్పిందట. సరే అండి, బస్ స్టాండ్ దూరం ఉంటుందమ్మా అంటే, లేదన్నా నేను ఆటో కట్టిస్తా ఇద్దరం పోదాం అనగానే ఆటో కట్టించిందట. వీళ్ళిద్దరు బస్ స్టాండ్కి వచ్చిరట. అన్న నువ్వు ఈయనే నిలబడన్నా, నేను బాత్రూమ్ పోయి వస్తా అన్నదట. ఆయన ఆడ నిలబెట్టిందట. బాత్రూమ్ పోయిందట. గంట సేపటి దాకా పోయిందట. ఓసి ఈ పోరేంది ఇట్లా పోయింది, గంట పోయిందని ఆ బాత్రూంలో చుట్టూ తిరిగిండట. ఆ బస్ స్టాండ్లో బస్సు లాగేకెళ్ళి తిరిగిండట. అన్నేమో నాకేమో నొప్ప చెప్పి ఇదేమో గంట నుంచి కనపడతలేదని ఈయనకు ఫోన్ చేసిండట. ఫోన్ చేస్తే ఇక స్విచ్ ఆఫ్ అట. ఇక మళ్ళీ ఇంకో నెంబర్ ఉంటుంది, దాన్ని చేసిండట. దాన్ని చేస్తే 3 సార్లు రింగ్ అయిందట. నాలుగోసారి అది స్విచ్ ఆఫ్ అయిందట. ఇక చేసి చేసి ఆయన 4:30 దాకా ఉండట. ఇక 4:30 కాగానే ఇంటికి వెళ్ళిపోయిండట. ఇక నేను అడిగిన, అన్న గింత జరిగినాక కూడా నాకు ఎందుకు ఫోన్ చేసి చెప్పలేదే నువ్వు, నేను అడిగిన దాకా కూడా నువ్వు చెప్పట్లేవు ఏందన్న అంటే, అక్క నేను అన్న ఇంటికే వచ్చిండేమో సెల్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని ఎండాకాలం ఆయా ఇంటికాడ పండుకునేమో అని అనుకున్నా కానీ అక్క ఇంత జరిగేది నాకు తెలియదు అక్క అని ఆయన అన్నాడు. ఆయన అంటే నేను అన్న దానికన్నా ఫోన్ చేయి, తీసుకుపోయినోనికన్నా ఫోన్ చేయి అని అంటే వాళ్ళ నెంబర్లు నాకు లేవు, వాళ్ళని ఇయ్యాలన్న చూసినా కొత్తగా నేను ఎన్నడూ చూడలేదని చెప్తున్నాను. ఇది సంగతి జరిగింది.
అంటే మీకు ఎవరి మీద అనుమానం ఉందమ్మా ఏమన్నా?
ఇంకా అనుమానం అంటే ఇక అనుమానం ఉన్న వాళ్ళని తీసుకొచ్చి లోపలేసిర్రన్న. వాళ్ళు ఏం చెప్పట్లేదు. 10 రోజులు అవుతుంది, ఆయన ఉన్నాడా లేదా అనేది కూడా మాకు ఏం తెలవట్లేదు అన్న.
ఇప్పుడు ఈ మధ్య ఏమైనా ఊళ్ళో గొడవలు ఏమైనా అయినాయమ్మా?
ఈ గొడవలు అంటే ఈ మధ్యలో ఏం కాలేదు.
6 నెలల కిందట కానీ ఈ మధ్య కానీ ఏమన్నా?
6 నెలల కింద ఫంక్షన్ కని పోతే చిన్న గొడవ అయింది.
హ్మ్.
ఇక గొడవ అయింది. అంతకన్నా ముందు కూడా అది సైదులు అనేటోడు ఆ ఊర్లోనే లవ్ చేసుకురాట. వాళ్ళిద్దరికి పెళ్ళి మందకృష్ణ మాదిగ చేసిండట. ఈయనే పెళ్లి చేసిండని ఆ అమ్మాయి తల్లిగారు వాళ్ళు కేసు పెట్టిరట.
మచ్చటిపల్లెల్లో.
మాసెడ్డి పల్లె వాళ్ళే. అబ్బాయి మీద కేసు పెడితే ఆ అబ్బాయి ఏం చేసిండు, తాత నువ్వు రా తాత పలానా వాళ్ళు ఇట్లా కేసు పెట్టిర్రు అంటే ఈయనను పోతే ఈయన ఒక నలుగురు ఐదుగురిని ఇక్కడి నుంచే తీసుకొని పోయిండట. పోయి ఆ పోలీస్ స్టేషన్ కాడ కూడా కొద్దిగా గొడవ అయిందట. ఇంకా ఆ గొడవ గురించి అంత మనకు తెలియదు.
అంటే మీరు ఏమనుకుంటారు? అనుమానం ఉందా? ఇది
అంటే వాళ్ళు ఏమైనా చేయించారు అనుకుంటారా మీరు ఎట్లా?
వాళ్ళే చేపించిర్రు అనుకుంటున్నాను. వాళ్ళ ద్వారానే. మరి ఆ లేడీ మా ఆయనకు తెలియదు. వాళ్ళు మరి వాళ్ళ ద్వారా ఎట్లా వీళ్ళకి పరిచయం అయింది? ఆ వెంకన్న సైదులు మరి ఈయనకెందుకు ఫోన్ చేసిర్రు? అది వచ్చి వాళ్ళ కాడ పండ్లు ఎందుకు కొని ఎవరన్నా పంచాయతీ చేస్తారా అని మరి వాళ్ళకెందుకు చెప్పిండ్రు? వాళ్ళు ఈయనకెందుకు ఫోన్ చేసి చెప్పిండ్రు? మళ్ళీ వాళ్ళిద్దరు కలిసి ఇద్దరు లేడీని వాళ్ళు మా ఊరు వాళ్ళు ఇద్దరు కలిసి సూర్యాపేటకు తీసుకొని వచ్చిర్రట. మరి ఆయన హోటల్లో కూర్చొని మాట్లాడిరట. మరి అదంతా వాళ్ళకే తెలవాలి. మరి ఎట్లా చేసిర్రో ఏందో ఇక దాన్ని పంచాయతీ చేయబట్టి మా ఆయన కనపడకుండా పోయిండు.
పోలీసు వాళ్ళు ఏమంటున్నారు?
పోలీసు వాళ్ళు గట్టిగానే చేస్తుర్రు సార్, చేస్తుర్రు కానీ అసలు ఎక్కడ ఆయన అంతు దొరుకుతలేదు.
ఈరోజు మరి మీకు ఇన్ఫర్మేషన్ తెలిసిందండి ఏమంటారు?
ఏం తెలియలేదు.
తెలియదు మా
ఇప్పుడు అపర్ణ అనేట ఆమె ఎట్లా పరిచయం చేసిర్రు మరి?
కారు దొరికింది అన్నారు.
ఎవరు పరిచయం చేసిర్రు అపర్ణ అనేట ఆమె?
ఈ సైదులు ఎంకన్నా
సైదులు వాళ్ళు ఎవరు? మీ రిలేషన్ అయినా?
మా రిలేషన్, మా సెడ్డిపల్లి వాళ్ళు. వాళ్ళ ద్వారా మాకు ఒకరి మీద అనుమానం ఉందని ఇచ్చింది.
ఇప్పుడు వాళ్ళని పోలీసు వాళ్ళు అదుపులోకి తీసుకురా?
తీసుకురాట ఏం చెప్పట్లేదు, నాకు తెలియదు అన్నట్టు మాట్లాడుతున్నారు.
వాడిని గట్టిగా చేస్తే కానీ అసలు వాళ్ళు బయటపడతారు.
ఆడిని గట్టిగా చేస్తేనే ఈయన బయటపడతాడు. ఆడిని ఆషమాషిగా అత్తర బుత్తర ఏం అనకుండా ఉంటే ఇక నా భర్త అటైపోతాడు, ఆడు బయటికి వెళ్ళి వస్తాడు. ఆడిని రాకుండా చేయాలి, ఆని నోట నిజాలు కక్కియాలని నా బాధ.
వాడు చెప్తేనే నాన్న బయటికి ఆచూకు తెలుస్తుంది.
ఆడు చెప్తేనే మా ఆయన ఎక్కడున్నది అనేది తెలుస్తుంది. ఇన్ని రోజులు తెలవలేదంటే ఆడు ఏం చేసిండో ఏమో తెలియదు, నాకు తెలియదు అన్నట్టు చెప్తున్నాడు.
మాచిరెడ్డిపల్లిలో సైదులు వెంకన్న అని ఇద్దరు అపర్ణ శ్రీనివాస్ అనే వ్యక్తుల్ని మా నాన్నకి పరిచయం చేసారన్న. చేయడం వల్ల నాన్న 2-3 సార్లు చెప్పిర్రు ఇట్లా పంచాయతీ ఉంది అని చెప్పేసి నాన్నకి. నాన్న నాకు వేరే పనులున్నాయి, నేనేం చేయలేనని నాన్న చెప్పిండు. కానీ వాళ్ళు పదే పదే నాన్న ఫోన్ చేసి ఇట్లా పంచాయతీ ఉందంటన్నా అని చెప్పేసి తీసుకొచ్చారు. అపర్ణను శ్రీనివాస్ని పరిచయం చేసింది వెంకన్న అంటే సైదులు. సూర్యాపేటకు తీసుకొచ్చి ఏదో హోటల్ కూడా మాట్లాడిరంట నాన్నతో. హోటల్లో మాట్లాడి ఇట్లా నా భర్త నన్ను ఇట్లా ఇబ్బంది పెట్టి విడాకులు తీసుకుంటూ నా డబ్బులు నా కొడుకు మీద కొన్ని అకౌంట్లో వేసిండు అని చెప్పేసి చెప్పిందంట. ఆ డబ్బులు రికవరీ చేసుకోవాలి, ఎవరైనా పెద్ద మనుషులు ఉంటే మాట్లాడండి అని చెప్పేసి చెప్పడం జరిగింది నాన్నకి. ఇక అట్లా చెప్పి అదే క్రమంలో ఊకే ఈ సైదులు వెంకన్న అనేటానికి ఫోర్స్ చేస్తుందంట నాన్నకి. ఈ విషయం చెప్పిన తర్వాత ఊకే మీరు అడగండి, తనని అడిగితే కొంచెం నాకు ఏమన్నా హెల్ప్ చేస్తాడు, ఆ పంచాయతీ చేస్తాడు అని చెప్పేసి అట్లా అనడం వల్ల వాళ్ళు ఊకే ఫోన్ చేయడం వల్ల నాన్న ఒకరోజు సరే మాట్లాడదామని చెప్పేసి ఈ విధంగా 18వ తారీఖు డేట్ అని చెప్పేసి 18వ తారీఖు రమ్మని చెప్పారట వాళ్ళు. అయితే భర్తదేమో జగ్గయ్యపేట, నాదేమో కరీంనగర్ అని చెప్పిందంట. చెప్పి నాన్నను జగ్గయ్యపేటకు రమ్మని చెప్పి వాళ్ళు చెప్పిరేమో మేబీ. నాన్న కార్లో వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత అడిగిపోయినాక పంచాయతీ మాట్లాడదామని చెప్పేసి అపర్ణ బయటికి దిగింది. ఈ శ్రీనివాస్ అనేటోడు ఛాయ్ తాపిస్తా అది ఇది అని చెప్పేసి నాన్నకు మాటలు చెప్పేసి సరే అన్న మాట్లాడదాం, డబ్బులు ఇట్లా ఏదైనా ఉంటే మాట్లాడదాం, డేట్ ఇంకోసారి పెట్టుకుందాం అని చెప్పేసి నాన్న కార్లో తీసుకొని ఇంటికి పోయి మాట్లాడుకుందాం నాన్నని తీసుకొని వెళ్ళిపోయిండు. అపర్ణ ఇటు నుంచి ఇటే నాకు వాష్రూమ్ వస్తుందని వెళ్ళిపోయింది అపర్ణ. ఇక అప్పటి నుంచి 18వ తారీఖు నుంచి నాన్న కనపడట్లేడు. అమ్మ ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. అయితే మేము అమ్మ మాకు ఫోన్ చేసి ఇట్లా నాన్న ఎంతసేపు ఫోన్ చేసినా కలవట్లేదురా, 12 గంటల నుంచి చేస్తున్నాను అమ్మ నాకు చెప్పింది. చెప్తే మేము ఇంట్లో కొంచెం మాకు ఇంతకుముందు నాన్నకి మాకు భయం ఉండే, నాన్న మీద ఇంకా ఎవరన్నా ఏమన్నా చేస్తారని అనుమానం ఉండే. ఆ విధంగా మేము అదే జగ్గయ్యపేటలో మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా బాబాయ్ వాళ్ళు వెళ్ళి పిటిషన్ ఇచ్చారు, ఇట్లా మా అన్న కనపడట్లేదు అని చెప్పేసి. చెప్తే వాళ్ళు సరే మేము చూసుకుంటాం, దర్యాప్తు చేస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు 19వ తారీఖు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఇక అప్పటి నుంచి పోలీసు వాళ్ళు ఇక 18వ తారీఖు, 19వ తారీఖు, 20వ తారీఖు వచ్చింది. అయినా కూడా మాకేం ఇన్ఫర్మేషన్ లేదు. మాకు ఇంకా ఎక్కువ భయం అవుతుంది. ఈ భయంతో మీ సూర్యాపేటలో ఇక్కడే టౌన్లో కొందరు అనుమానితులు అని చెప్పేసి మేము కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా మేము పంపిస్తున్నాం అక్కడికి బృందాలని, ఇక్కడ అక్కడ ఇది రెండు కలిసి చేస్తున్నారని చెప్పారు. కానీ ఇప్పటివరకు ఏ ఆచూకీ లేదన్న. మేము శ్రీకాంతాచారి అనే టోన్ మీద అయితే మాకు గట్టిగా వాడే అని చెప్పేసి ఉన్నది. వాడిని తీసుకొచ్చినామన్నారు, లోపల పెట్టిర్రు. దాదాపు 6 రోజులకు ఎక్కువ అవుతుంది. అంటే 18వ తారీఖు నాన్న మిస్ అయ్యిండు, వాడిని తీసుకురావడం 3 రోజుల తర్వాత తీసుకొచ్చారు. ఇప్పటికీ 10 రోజులు అవుతుంది. కానీ ఇంతవరకు వాడి నోట్లో నుంచి ఏం వస్తుంది ఏం పోతుంది అనేది తెలియట్లే. కానీ శ్రీకాంతాచారి నోరు విప్పితే మాత్రం నాన్న ఖచ్చితంగా దొరుకుతాడు. ఇది మాత్రం ఇది ఒకటే ఆధారం, శ్రీకాంతాచారి అనేది ఆధారం. ఆ శ్రీకాంతాచారి నోట్ల నుంచి వస్తేనే ఏమన్నా నాన్నను ఇక్కడ కాకుండా ఆంధ్ర బార్డర్ తీసుకెళ్ళి ప్లాన్ ప్రకారమే శ్రీకాంతాచారి చేసిండంటే దీంట్లో పెద్ద పెద్దల ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి ఇన్ని రోజులు అయిందన్న. లేదంటే మా నాన్న మండల పార్టీ అధ్యక్షుడి నుంచి బ్లాక్ కాంగ్రెస్ పార్టీ వరకు వెళ్ళిర్రు.
బయటికి కూడా చెప్పట్లేడు.
కానీ ఇప్పటి వరకు కూడా వాడు అసలు ఎంత ప్లాన్ ప్రకారం చేసిరంటే బార్డర్ దాటించి కొంచెం క్లూ లేకుండా చేసిరంటే ఇది ఒక ప్లాన్ అయితేనే ఇంత లాంగ్ అవుతుంది. కానీ మామూలుగా ఏదో చిన్న చిత్క అయితే ఎప్పుడో బయటపడేది. సో ఎంత ఏదున్నా మీడియా మిత్రులు కూడా మీరు మాకు సహకరించి మా నాన్న ఆజీకు తొందరగా
పెద్ద పెద్ద వాళ్ళ హస్తం ఉంది కాబట్టే ఇంకా బయటికి చెప్పట్లేరు వాళ్ళు, పోలీస్ వాళ్ళు కూడా.
తెలియవచ్చారని అనుకుంటున్నాను. 10 రోజులు అవుతుంది, ఇప్పటి వరకు ఏది లేదు.
ఒకవేళ చిన్న చిన్నదైతే ఎమ్మటే తేల్చేవాళ్ళు. ఇంత నెట్వర్క్ ఉండి కూడా పోలీస్ వాళ్ళు కూడా చేస్తున్నారు, చెయ్యట్లేదు అనట్లే, కానీ ఎందుకు ఇంకా ఫ్యామిలీకి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేరు?
ఇంకా కొంచెం ప్రయత్నం ఎక్కువ ఎక్కువ చేస్తే తొందరగా అవుతుందని మా ఉద్దేశం.
నాకు తెలిసి ఇందులో పెద్ద హస్తాలు ఉన్నాయని నేను అనుకుంటున్నాను. వాళ్ళ పేరు ఏమన్నా బయటికి వెళ్తే ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అని పోలీస్ వాళ్ళు ఏమన్నా బయటికి చెప్పట్లేరా అనేది అర్థం కావట్లేదు. ఇంత నెట్వర్క్ ఉండి కూడా ఒక పర్సన్ని చేజిక్కించుకోలేకపోతున్నారు అంటే ఏమనుకోవాలో అసలు అర్థం కావట్లేదు.
ఇప్పుడు శ్రీకాంతాచారికి
పోలీస్ వాళ్ళు సహకరిస్తున్నారు అన్న, కానీ వాళ్ళకు కూడా వాళ్ళు చెప్పట్లేడు వాడు అని అంటే అది ఎంత పెద్ద ప్లాన్ అయితే ఒక మనకి రక్షణ పోలీస్ వాళ్ళు వాళ్ళ చెరలో ఉన్నాడు అని చెప్పేసి మనం కంప్లైంట్ వాళ్ళు తీసుకెళ్ళి చేస్తూనే ఉన్నారు. కానీ ఇంకా రావట్లేదు ఇన్ఫర్మేషన్. ఏంటి ఇంకా ఇంకా ఎన్ని రోజులు అన్న. మేము డే 1 నుంచి మేము రోజు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూనే ఉన్నాం, మాకు తెలిసిన వాళ్ళందరిని అడుగుతూనే ఉన్నాం, కానీ ఏమీ లేదు. ఇప్పుడు మాకు పోలీస్ వాళ్ళు చెప్తే తప్ప.
ఇప్పుడు శ్రీకాంతాచారికి ఫాదర్కి ఏమన్నా గొడవలు ఉండేనా ఇదివరకు?
శ్రీకాంతచారికి మా నాన్నకి ఒకటే విలేజ్ అనమాట. ఏదో ఫంక్షన్లో చిన్న గొడవ అయింది. ఆ గొడవ కారణంగా వాడు ఏదో కక్ష పెట్టుకొని ఇది చేసి ఉంటాడు. సో వాడు ఆరాధ్య ఫౌండేషన్ అని ఏదో పెట్టిండంట. ఆరాధ్య ఫౌండేషన్కి సంబంధించి మాకైతే ఎలాంటిది ఇది లేదు. కానీ నాన్న వాడు ఫంక్షన్లోకి వచ్చినప్పుడు నాన్న దోస్తానం చేస్తా అంటే నాన్న వాడిని కొంచెం దూరం పెట్టేది. ఆ దూరం పెట్టి ఊరికే కలుపుకుంటుంటే వద్దు అని చెప్పేసి చిన్నగా దూరం పెట్టడం వల్ల ఏదో ఫంక్షన్లో ఆ పరంగా గొడవ అయ్యి వాడు ఈ పరంగా చేసిండు కక్ష పెంచుకొని. సో వాడొక్కడైతే ఏం చేయడు, వాడు ఇంకా వేరే వాళ్ళని అప్రోచ్ అయ్యి ఈ విధంగా చేయడం జరిగింది. ఇంత లేట్ కావడానికి కారణం కూడా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా బయటకు రావట్లేదని మా ఉద్దేశం.